మనకు కొన్ని సిమ్టమ్స్ అనేవి చూపిస్తూ ఉంటాయి. వాటిని రెడ్ ఫ్లాగ్స్ అని అన్నారు మీరు. ఇప్పుడు ఏ టైంలో నేను ఐడెంటిఫై చేయొచ్చు, ఎస్ ఇప్పుడు నేను టైం వచ్చింది డాక్టర్ని విజిట్ చేయాలి, ట్రీట్మెంట్ తీసుకోవాలి, ఎలా ఐడెంటిఫై చేసుకోవచ్చు?
భరించరాని నొప్పి వస్తూ ఉంది, అది వచ్చినప్పుడు మీరు వెళ్ళి కనుక్కోవాల్సిందే డాక్టర్ దగ్గరికి వెళ్ళి. ఎందుకు రావాలి అంత భరించరాని నొప్పి? కర్మ ఇంతే అని అనే పరిస్థితి కాకుండా దీనికి ఏదో కారణం ఉంది, డెఫినెట్గా దానికి ట్రీట్మెంట్ ఉపశమనం అనేది వచ్చేస్తుంది. అయితే ఇందులో కూడా ఆ నొప్పితో పాటు ఇంకేదన్నా కనిపిస్తూ ఉంది మనకి, ఒక జ్వరం వస్తూ ఉంది, ఇంకొక చెయ్యి వంకర పోయింది, లేకపోతే చెయ్యి ఎత్తలేకపోతున్నాడు, కాలు చచ్చుబడినట్లుంది, ఇటువంటి ఏమన్నా కనిపించినాయి అనుకోండి, ఇంకేదో ప్రాబ్లం ఉండాలి అక్కడ. లేదా ఎక్కడన్నా గడ్డ కనిపిస్తూ ఉంది శరీరంలో, ఇది జరిగినప్పుడు ఈ గడ్డ వేరు, ఆ కాలు చచ్చుబట్టం వేరు అని అనుకోవద్దు. ఈ గడ్డ క్యాన్సర్ కావచ్చు, ఇది బోన్కి స్ప్రెడ్ అవ్వచ్చు, నరము నొక్కుకోవచ్చు, కాలు చచ్చుపడుతోంది.